హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. లాస్ట్ వీడియోలో చూసారు కదా, పెద్దగా అయిపోయింది చెత్త అంతా మంట పెట్టేశామనేసి. అది కాలిన తర్వాత ఇంకా చెత్త మళ్ళీ ఒక కుప్పమైన వచ్చేసింది అనమాట. మొత్తం వేసేసి మళ్ళీ అగ్గిపెట్టడానికి రెడీ చేస్తున్నాము. ఇక్కడ చెట్టు పడిపోయింది కదా, కొట్టేసినాం కదా కొండవేప చెట్టు. దానికి రీజన్ వచ్చి అది చెట్టు పెలుసుగా ఉంటుంది, మనం నార్మల్గా ఇండ్ల మధ్యలో పెట్టాల్సిన చెట్టు కాదనమాట, విరిగిపోతుంది ఇప్పుడు అంటే ఇప్పుడు. సో తీసేసాము, దాని మొద్దులు అన్నీ వేసి కాల్చాము. ముందుటి వీడియోలో నేను సునీత బండలన్నీ పేర్చాము కదా, ఆ బండలంతా షెడ్ ముందర పేర్చేసాము. మొత్తం అయితే తీయలేదు, ఒక 10% మిగిలింది. బాగా పెయిన్స్ వచ్చేసాయి చేతులు, అందుకే ఆపేసాము ఆ రోజు. నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ బండలు తీసేసిన మధ్యలో ఈ గడ్డి ఉంటుంది కదా, కలుపు అంతా, అదంతా క్లీన్ చేసి ఇంకా బోజలు తీసుకోవాలి అంటే తవ్వి గట్లులాగా బోజలు చేయాలి అనేసి అనుకున్నాము. సో గడ్డి తీసే కార్యక్రమం అయితే జరుగుతోంది. ఒక్కొక్క రోజుకి బండలు తీసేసరికి బాగా డ్రై అయిపోతుంది నేల ఫాస్ట్గా. బండలు ఉన్నంతసేపు తేమ ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఫాస్ట్గా చేసేయాలి, ఇంకా 1 or 2 డేస్లో చేయకపోతే మొత్తం ఎండిపోయి మళ్ళీ నీళ్ళు పట్టి 2-3 డేస్ ఉండి చేయాల్సి వచ్చేస్తుంది అనమాట. సో టైం సరిపోదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాం గడ్డి అంతా. గడ్డి పని అయిపోయాక బోజలు అయితే స్టార్ట్ చేసేసాము. కానీ కొంచెం తీసాక గుర్తొచ్చింది, ఎరువు చల్లి బోజ తీస్తే అది కుల్లగిచ్చినట్లు కూడా అయిపోతుంది కదా అనేసి ఎరువు చల్లేసాము. ఎరువు చల్లిన తర్వాత నేను సునీత సెరకు లైన్ పట్టుకొని అయితే చేసాము. కొంచెం దూరం చేస్తూనే అది గట్టిగా అనిపిస్తుంది నేల.
మా సునీత చూడండి, అర్ధ అడుగుతో మొదలుపెట్టింది, ఆ పక్క ఒక్కొక్క అడుగు వచ్చింది. ఇప్పుడు అర్థం కాదు ఎట్లెట్లా తీస్తున్నామని, చేసినాక అర్థమవుతుంది. 3 లైన్స్ వేస్తున్నాం.
గట్టిగా అనిపించడంతో పాటు పైగా బండలు వేయడంతో బాగా టైట్ అయిపోయింది. సో చేతులు నొప్పి వచ్చేసాయి మాకు కొంచెం చేస్తూనే. ఇంకా ఈ రోజుటికి ఇది అవ్వదు. మెయిన్ వచ్చి రోజుకు రొంత చేసుకోవచ్చు, కానీ ఇంతోటి ప్లేస్ చేసేసరికి బాగా ఈ బండలన్నీ పెట్టాం చూడండి ఒకరోజు, ఇంకా అక్కడికే టైం అయిపోయింది. సెకండ్ డే ఆ కొంచెం తవ్వి గడ్డి తీసేసరికి టైం అయిపోతుంది, ఒక 2 అవర్స్ చేసేసరికి కష్టం అయిపోతుంది. ఇలా రోజుకి రోంతే ఇంకా ఇన్ని బండలు ఉన్నాయి ఇంకా పేర్చేటివి అంతా. సో రోజుకు రోంతే పని అవ్వడంతో లేట్ అయిపోతుంది గింజలు పెట్టుకోవడానికి అని నెక్స్ట్ డే ఇంకా అన్నని మాట్లాడేసాం పనికి. మామకు చెప్పామన్నమాట. ఇది పెద్ద తతంగం అయిపోయింది. 2 డేస్ మేము పిలిస్తే ఎందుకు రాలేదు అంటే రీజన్ వచ్చి వాళ్ళకి తాగడం అలవాటు, పొద్దున్న లేచినప్పటి నుంచి డ్రింక్ ఉండాలన్నమాట, అప్పుడే పని చేస్తారు. అంటే బండికి పెట్రోల్ ఎట్టనో వీళ్ళకి అట్లే. సో లేడీస్ పిలుస్తున్నాం కదా మందు పోపించము అనేసి రాలేదు, <laughs> నాకు అర్థమైంది. సో మా మామకి, పెద్ద మామకి కాల్ చేసి పిలిచాను, నువ్వు ఇట్లా పిలుచుకొని రా, మేము పిలుస్తున్నామని రావట్లేదు, మందు పోయించమనేసి. నేను డబ్బులు ఇస్తాను, అతనికి కావాల్సింది కాస్త పోయించి పని చేయించు మామ అని చెప్పాను పెద్ద మామకి. సో మామ తీసుకొచ్చాడు తనని. ఇంక ఇదంతా చెయ్యాలి మొత్తము. ఇక్కడ ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న బంతి మొక్కలంతా తీసేసాము, చాలా ఉన్నాయి. మా రాకీ చూడండి, ఇన్ని రోజులు రాకీతోనే పని నిలబడిపోయింది నాకైతే. అది ఇటు పక్కకి ఎలా వస్తుందో గేట్ క్లోజ్ చేసినా కూడా వస్తోంది అని చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో. అది ఈ పక్కకు వచ్చి తొక్కేస్తోంది. సో ఎక్కడన్నా దూకుతోందా, దూరి దాటుతోందా, అది కనుక్కున్నాక మనం క్లీన్ చేసుకుందాం గార్డెను, అప్పుడు రెడీ చేసుకుందాం అనేసి ఇన్ని రోజులు లేట్ అయిపోయింది. అర్థమే కాలే ఎట్లా వస్తుందని, ఇప్పుడు అర్థమైంది ఇది విషయం. అది తాడుతో కట్టిన తర్వాత కూడా గమ్మున ఉండదన్నమాట. దాన్ని కదిలిచ్చి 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 తాడు లూజ్ చేసి దూరేసి వస్తుంది. సో అది అర్థమైన తర్వాత మేము ఇంకా తాడుని కొంచెం టైట్గా కట్టడం తెలుసుకున్నాము. అప్పుడు రావడం మానేసింది. ఆ తర్వాతే వర్క్ మొదలుపెట్టాము. అందుకే ఈ సీజన్ క్రాప్ అయితే 1 మంత్ లేట్ అయిపోయింది బాగా. చూడండి అరుస్తుంటే గమ్మున నిల్చుంది, ఎందుకు ఏం పని నీకు ఈ పక్క అంటే. ఇక అక్కడక్కడ ఎక్స్ట్రా కలుపు ఇదంతా కూడా సునీత లాగేస్తూ వస్తుంది. వాళ్ళు ఇంకా అన్న వాళ్ళు పెద్ద మామయ్య కూడా తోడు నిలబడినాడు ఫుల్ డే వర్క్ అంతా. పెద్ద మామయ్య ఐడియా వేశాడనమాట, బండలన్నీ ఒక సైడ్ పేర్చే కంటే మట్టి వేసినప్పుడు ఉన్న బండలు లైన్ నడవటానికి పెట్టాం కదా, అది డౌన్ అవుతుంది, దానిపైన ఇంకొక 2 లేయర్స్ బండలు వేసేద్దాం అన్నాడు పెద్ద మామయ్య. సో మంచి ఐడియానే, అలా వేసాము. ఫస్ట్ 4 లైన్స్ మనకి మధ్యాహ్నానికే అయిపోయినాయి, మంచిగా 1:30కి అంత అయిపోయినాయి. నేను అన్నం కూడా ఇంటికి పోతే రాడమ్మా మళ్ళీ తను తాగి పండుకునేస్తాడు అని చెప్పాడు మామయ్య. సో అన్నం కూడా నేనే చేసి పంపించాను వీళ్ళకి బాక్స్, తినేసి కంటిన్యూ చేయించేసేయండి అనేసి. ఇంకా మధ్యాహ్నం లోపు ఈ 4 లైన్స్ అయిపోయాయి కదా, ఇంకా ఆఫ్టర్నూన్ 5 వరకు 5:30 వరకు వర్క్ ఉంటుంది, మిగిలింది అయిపోతుందిలే అని ఎండకు ఉండలేక ఇంటికి వెళ్ళా. ఇంకా అంతే. ఇక్కడ కనిపిస్తున్న మట్టి కుప్ప ఉంది కదా, అది కూడా నెరిపేసి సైడ్ కంచెకు వేయమని చెప్పాను, వాటర్ అటు పక్కకి వెళ్ళిపోకుండా. ఇంకా అంతే అండి, 1.5 లైన్ చేశారు అంతే ఆఫ్టర్నూన్ మొత్తం కూడా. ఇంటికి వచ్చి చేసేసమ్మా, ఒక్క లైన్ పెండింగ్ ఉంది, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి చేస్తాడు, కొంచెం మంది ఎక్కువ అవడంతో ఎండకు చేయలేకున్నాడంటే సరే అని పంపించేశాను. నెక్స్ట్ డే నేను వచ్చి చూస్తే 1.5 కాదు 2 లైన్స్ అట్లే ఉంది. ఈ హాఫ్ మాత్రమే, ఒక సైడ్ కొంచెం ఒక సైడ్ కొంచెం మాత్రమే చేశారు. సో ఇంకా నెక్స్ట్ డే పిలిపించి ఇంక ఒక్క లైన్ అయితే చేసేసరికి అతనికి ముందు రోజుది హెవీ అయినట్టుంది మందు, ఇంకా చేయలేకపోయాడు. అట్లుంటుంది తాగుబోతుల కథ అనుకున్నాను నేను, మా ఆయన ఉన్నప్పుడు పెట్టుకోవాలి ఇట్లాంటివన్నీ అనేసి అనుకున్నా. పంపించేశాను. ఇంకా సునీత కూడా ఇంక మనమే చేసుకుందాంలేమ్మా నిదానంగా, అతనితో అయ్యేలాగా లేదు, అలబడిపోతున్నాడు అని చెప్పేసరికి వదిలేసాము. ఇక నెక్స్ట్ వీడియోలో ఏం చూడబోతున్నారు చూడండి. <laughs> చాలా ఫన్ నడిచింది, కష్టము నడిచింది అంతా. ఇది 2 ఇయర్స్ నుంచి క్లీన్ చేయని లోటస్ పాండ్ క్లీన్ చేసేసామన్నమాట.
కప్పలన్నీ మట్టం పండగ చేసుకునింటే అస్సలు కప్పలు చూడు ఇప్పుడు భయం అవుతుంది.
పక్కరారా.
లేవు ఎప్పుడో ఖాళీ. కప్పలు దిగిన నుంచి చేపలు మట్టంగా పండగ అన్ని పండగలు చేసుకుని
ఏడుందంటే అసలు ఒక కప్ప కానీ కనిపిలే.
ఎందుకులే ఉన్నాయి
లోపల దూరం ఇందాక దాన్ని ముట్టుకేటట్టు.
దీంట్లో ఒకటి.
ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఎలా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. Bye, thanks for watching. Subscribe చేయడం మర్చిపోవద్దు. బాయ్.
తమకి దొండకి దానికి.